శ్రీమాత్ర నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 29వ తేదీన ఆదివారం రోజున గోచారంలో గ్రహాల రాశి మార్పుల కారణంగా విశేషంగా ఆదివారం రోజున లక్ష్మీనారాయణ యోగం ఏర్పడబోతుంది. ఇక ఈ యోగం వలన రాశి చక్రంలోని 4 రాశుల వారికి విపరీతమైన అదృష్టం పట్టబోతూ ఉంది. అయితే ఈ సెప్టెంబర్ 29వ తేదీ నుండి లక్ష్మీనారాయణ యోగం కారణంగా ఏ 4 రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, వారి యొక్క దైనందిన జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతూ ఉన్నాయి, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా, ఆరోగ్యం పరంగా, ఆర్థిక జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే గ్రహాలు అన్నీ కూడా నిర్దిష్ట సమయంలో ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా సంచారం చేసే క్రమంలో కొన్ని రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు కలిగితే మరికొన్ని రాశుల జాతకులకు మిశ్రమ ఫలితాలు ఎదురవుతూ ఉంటాయి. ఇక ఈ క్రమంలోనే గ్రహాలు కొన్ని యోగాలను కూడా ఏర్పరుస్తూ ఉంటాయి. దీని కారణంగా ఆకస్మిక ధనలాభం అనేది ఈ రాశుల వారికి కలుగుతుంది. ఇక మనిషి జీవితాన్ని లక్ష్మీనారాయణ యోగం, పారిజాత యోగం, త్రికోణ యోగం, అలాగే గజకేసరి యోగం లాంటివి మారుస్తూ ఉంటాయి. బుధుడు శుక్రుడు కలిసినప్పుడు లక్ష్మీనారాయణ యోగం అనేది ఏర్పడుతుంది. ఇక శుక్రుడికి లక్ష్మీదేవి, బుధుడికి విష్ణుమూర్తి అధిష్టాన దేవతలు. ఇక ఈ గ్రహాలపై వారి ప్రభావం ఎక్కువగా ఉండడంతో ఈ రాసుల వారి జీవితం అనేది పూర్తిగా మారిపోనున్నది. అయితే ఈ లక్ష్మీనారాయణ యోగం కారణంగా ఏ 4 రాసుల వారికి విపరీతమైన అదృష్టం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మిథున రాశి. ఈ యొక్క మిథున రాశి వారికి ఈ లక్ష్మీనారాయణ యోగం కారణంగా అపారమైన ధనలాభం కలుగుతుంది. అలాగే మీరు చేపట్టేటటువంటి కెరీర్ పరంగా వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో అనేక విధాలుగా ఆదాయం అనేది వృద్ధి చెందుతుంది. అలాగే ఎంతో కాలంగా మీకు రావాల్సిన మొండి బకాయిలు అనేవి ఈ సమయంలో మీ చేతికి అందుతాయి. ఇక మిథున రాశి వారికి ఈ సమయంలో సమాజంలో కీర్తి ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు విపరీతంగా పెరుగుతాయి. ఈ రాశి వారికి ఎవరైతే అనారోగ్యంతో బాధలు పడుతున్నారో వారికి ఈ సమయంలో వారికి ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అదేవిధంగా మిథున రాశి వారికి ఈ లక్ష్మీనారాయణ యోగం వలన తల్లిగారి తరపు నుంచి కూడా ఆస్తులు సంక్రమిస్తాయి.
ధనలాభం కలుగుతుంది. ఇక ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీరు చేస్తున్న పనుల వలన మీ పై అధికారులకు మీ మీద నమ్మకం పెరుగుతుంది. ఇక ఎప్పటి నుండో మీకు రావాల్సిన ప్రమోషన్ ఈ సమయంలో మీకు లభిస్తుంది. అలాగే జీతాలు పెరుగుతాయి. ఆర్థిక పరంగా మీరు సెటిల్ అవుతారు. రెండవ రాశి తులారాశి. ఇక ఈ యొక్క తులారాశి వారికి ఈ లక్ష్మీనారాయణ యోగం వలన మీరు చేస్తున్న అన్ని పనుల్లో విజయాలను పొందుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం తప్పకుండా ఆశించిన ఫలితాలను అందిస్తుంది. ఇక ఈ సమయంలో తులారాశి వారికి సమాజంలో ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. మీరు కూడా ఒక సెలబ్రిటీగా గుర్తింపు పొందడం కూడా జరుగుతుంది. ఇక ఈ సమయంలో కెరీర్ పరంగా ఉండేటటువంటి ఇబ్బందులు, అడ్డంకులు అన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇక ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న తులారాశి వారు ఈ సమయంలో మీరు కోరుకునే సంస్థల్లో ఉద్యోగం మీరు పొందుతారు. అదేవిధంగా ఉద్యోగస్తులకు ఆఫీసులో తోటి ఉద్యోగస్తులు పనుల విషయంలో సహకరిస్తారు. సమయానికి పనులు పూర్తి కావడం వలన పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకుంటారు. మీకు జీతాలు పెరుగుతాయి. అదేవిధంగా వ్యాపారస్తులకు తమ వ్యాపారాన్ని మరింతగా డెవలప్ చేస్తారు. పెట్టుబడులు అందుతాయి. మీ యొక్క వ్యాపారాలు లాభాల బాటలో నడుస్తాయి. ఏది ఏమైనా కూడా లక్ష్మీనారాయణ యోగం వల్ల తులారాశి వారు అదృష్టవంతులు కాబోతూ ఉన్నారు. ఇక లక్ష్మీనారాయణ యోగం వల్ల అదృష్టాన్ని పొందుకోబోతున్న మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి లక్ష్మీనారాయణ యోగం వల్ల ఈ రాశి వారికి అద్భుతంగా విదేశీ మూలక ధనం లాభిస్తుంది. అలాగే విదేశాల నుంచి ఆశించిన శుభవార్తలు కూడా వింటారు. ఇక విదేశీయానానికి సంబంధించి ఆటంకాలు, సమస్యలు ఏవైనా ఉంటే అవి ఈ సమయంలో తొలగిపోతాయి. ఇక కన్యారాశి వారికి ఈ సమయంలో వివాహానికి సంబంధించిన ఒక శుభవార్తను వింటారు. అంటే ఎంతో కాలంగా వివాహం కోసం ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వచ్చిన పెళ్లి సంబంధం దూరం అవటం, చెడిపోవడం, వివాహం ఆలస్యం అవుతూ వచ్చింది. కానీ ఈ సమయంలో మీకు నచ్చిన చక్కటి ఒక సంపన్నుల కుటుంబం నుంచి మీకు పెళ్లి సంబంధం కుదురుతుంది, వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఉన్నత స్థాయి పరిచయాలు ఏర్పడతాయి. ఇక ఈ సమయంలో మీరు తీర్థయాత్రలు, విహారయాత్రలు ఎక్కువగా చేయడం జరుగుతుంది. ఇక కెరీర్ పరంగా మీరు విజయాలను అందుకుంటారు. ఇక లక్ష్మీనారాయణ యోగం వల్ల అదృశ్యాన్ని పొందుకోబోతున్న నాలుగవ రాశి కుంభరాశి. ఒక రకంగా ఈ యొక్క కుంభరాశి వారికి ఈ లక్ష్మీనారాయణ యోగం అనేది ధన ప్రభావం కలగబోతుంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అంటే కుంభరాశి వారికి ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం పొందేటటువంటి అవకాశాలు బాగా కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగాలలో ఉన్నత స్థానం లభిస్తాయి. ప్రమోషన్లు అందుకుంటారు. జీతాలు పెరుగుతాయి. ఇక వ్యాపారస్తులకు తమ వ్యాపారాలు ఈ సమయంలో కొత్త పుంతలు తొక్కుతాయి. లాభాల పాటలు నడుస్తాయి. ఇక కుంభరాశి జాతకులకు ప్రతిభా పాటవలకు ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఇక విద్యార్థులు చదువుల్లో ఘన విజయాలు సాధిస్తారు. ఇక సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. ఇక లక్ష్మీనారాయణ యోగం కారణంగా కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభాలతో పాటుగా వీరి యొక్క ఆరోగ్యం కూడా కుదురుపడుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమం నిర్వహిస్తారు. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కెరీర్ పరంగా మీరు చేస్తున్న అన్ని పనులు విజయాలను సాధిస్తారు.
ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.